హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈరోజు వీడియో వచ్చేసి వర్క్ బ్లౌజ్ అండి. చూడండి వర్క్ ఎంత బాగా వేశారో. ఇది నేను వర్క్ చేస్తాను కదా మా మేడం దగ్గర గవర్నమెంట్స్లో, అక్కడ వేసిందేనండి. చూడండి ఎంత నీట్గా ఎలా వచ్చింది. అయితే వర్క్ బ్లౌజు అందరూ ఏం చేస్తారంటే, మనం నార్మల్గా లైనింగ్ కట్ చేసుకొని నెక్ మాత్రం కట్ చేయకుండా లైనింగ్ మెజర్మెంట్తో బ్లౌజ్ కట్ చేసుకుంటారండి. కానీ నేను మాత్రం డైరెక్ట్గా కట్ చేసుకుంటాను. అది ఎలా అంటే మా మేడం చేసేదండి. మా అది లైనింగ్ వేసి మనం ఒక్కోసారి కట్ చేయొచ్చు నీట్గా బ్లౌజు, లేకపోతే ఏమైనా క్రాసులు వచ్చినా డిజైన్ వచ్చినా అడ్డంగా కష్టమండి. ఎక్కువ ఎక్కువ తక్కువలు అనేది చూసుకోవాలండి, ఎక్కడ ఏం అడ్జస్ట్ చేసుకోవాలనేది. తక్కువ తక్కువ క్లాత్ ఉన్నప్పుడు కష్టమవుతుందండి మనకి అడ్జస్ట్మెంట్ చేసుకునేటందుకు. అయితే బ్లౌజ్ పొడవు వచ్చి పద్నాలుగున్నర అంటే నేను పదహైదున్నర తీసుకున్నాను, డౌన్ వచ్చి ఆరు తీసుకున్నాను. ఇంకా నీట్గా మనం నార్మల్ బ్లౌజ్కి ఎలా వేసుకుంటామో అలా. ఇంకోటి నెక్కుని వదిలిపెట్టి షోల్డర్ మాత్రమే మూడు మూడు అనేది తీసుకోవాలి. మూడు ఇంచులు తీసుకొని అక్కడ నుంచి మనం చంక డౌన్ అనేది, నడుము కొలతలు అనేది, నడుము కొలత తీసుకుంటున్నానండి కానీ కనిపించట్లేదు వీడియోలో. నడుము కొలత వచ్చి ఇరవై ఆరు అండి, ఫినిషింగ్ వచ్చి వీళ్ళది చిన్న సైజు బ్లౌజు, అందుకనే నేను షోల్డరు మూడు ఇంచులు తీసుకున్నాను. వాళ్ళు చాలా హైట్గా ఉంటారు, బాగానే ఉంటారు పర్సనాలిటీ, కానీ వాళ్ళ నడుము లూజ్ వచ్చి చాలా తక్కువ ఉంది. చూడండి మెజర్మెంట్ బ్లౌజు అన్నీ ఒకసారి చూసుకొని నేను డైరెక్ట్ కొలతలు అనేది వేసుకుంటాను. క్రాస్ కటింగ్ అండి, చూడండి అడ్జస్ట్మెంట్ అనేది అలా మా మేడం వేసే వేస్తుంది కదా, అక్కడ చూసుకునేదాన్ని నేను. అందుకని నేను ఒరిజినల్ క్లాత్ మాత్రమే కట్ చేసుకుంటాను. అక్కడ నేను గవర్నమెంట్స్లో వర్క్ చెయ్యక ముందుకు వర్క్ బ్లౌజ్ కటింగ్ అనేది నాకు తెలియదు. ఎవరైనా వచ్చి కస్టమర్లు మగ్గం వర్క్ బ్లౌజ్ కానీ ఇది మిషన్ వర్క్ బ్లౌజ్ కానీ ఇస్తే కుట్టేదాన్ని కాదండి, వెనక్కి వాపస్ ఇచ్చేదాన్ని. అప్పుడు వాళ్ళు అనేవాళ్ళు నాకు, ఎందుకు నువ్వు బ్లౌజులు కుడతావు కదా ఇది కూడా కుట్టొచ్చు అంటే, అసలు దాని గురించి ఐడియా ఉంటే కదా నాకు. లేదండి, పది సంవత్సరాలు ఇంట్లోనే వర్క్ చేశాను, కానీ నాకు ఏ బ్లౌజు ఎలా కుట్టాలో అనేది నాకు తెలియదు. నిజంగా అంటే నార్మల్గా రౌండ్ నెక్ ఏదైనా సింపుల్ నెక్ డిజైన్స్ లేసేసి కుట్టేదాన్ని ఇంటి దగ్గర.
నేను ఎప్పుడైతే గవర్నమెంట్స్లో వర్క్కి వెళ్ళానో మా మేడం దగ్గర ఒక నాలుగు మూడు సంవత్సరాలు కంటిన్యూగా వర్క్ చేశాను. మరి క్లాతులు తెచ్చుకొని ఇంట్లో కుట్టేదాన్ని కాదండి, అక్కడే ఉండి కుట్టేదాన్ని. నేను పది సంవత్సరాలు ఇంట్లో కుట్టిందంతా అక్కడ వెళ్ళినాక అంత వేస్ట్ అండి, నిజంగా చెప్తున్నాను. అక్కడ ఏం జరిగిందంటే నేను వెళ్ళి మిషన్ ఎలా కూర్చోవాలి, మిషన్ పైన కాలు ఎలా పెట్టాలి అనేది తెలియదండి. జాక్ ఫోర్ మిషన్ అక్కడ ఉండేవన్నీ గవర్నమెంట్స్లో. ఇంకా మేడము పోయిన రోజే మనకంతా నీట్గా చూపించింది మేడము. ఒక్క రోజులో చూసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనము నేర్చుకున్న వాళ్ళమే కాబట్టి. నేను ఏదైనా కానీ కొంచెం తొందరగా చూస్తే దాన్ని క్యాచ్ చేస్తానండి. అలా చూపించి మేడం చూపించిందంతా కుట్టాను. ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ ఎలా కుట్టాలనేది నా పక్కనే కూర్చొని మేడం అనేది నాకు చూపించిందండి. మొన్న న్యూ ఇయర్కి వెళ్ళాను, అక్కడ చూయిద్దాం అనుకున్నాను. న్యూ ఇయర్ పార్టీ చేసుకున్నాము. ఇంకా కొంతమందికి వీడియోలో కనిపించడం ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదని పెట్టలేదండి. ఇంకా మా మీడ మా మేడంకి కూడా తెలియదండి నేను యూట్యూబ్ చేస్తున్నానని. ఇంకా వర్క్ స్టాప్ చేశాను మొన్న దసరా నుంచి అక్కడ. అయితే ఒక బ్లౌజు ఎలా కుట్టాలి అనేది నేను నమ్ముతారో లేదో మూడు నెలల ట్రైనింగ్ తీసుకున్నాను అక్కడ. అది రాక కాదు, తెలియక కాదండి. మనకి పాయింట్స్ ఒక బ్లౌజ్ మనం కస్టమర్కి ఇచ్చాక లూజ్ అయిందని కానీ ఫిట్టింగ్ ఎక్కువైందని కానీ నా దగ్గరకు వచ్చేదంటూ ఉండదు. ఒక్కసారి కుట్టి పంపిన బ్లౌజ్ మళ్ళీ రిటర్న్ నా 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 దగ్గరికి రాదండి, ఇది మాత్రం పక్కా. ఎందుకంటే ఇప్పుడు నేను చేసే వీడియోలు యూట్యూబ్లో ప్రతి ఒక్క కస్టమర్ చూస్తారు నాది, వాళ్ళకంటూ తెలుసు తెలుస్తుంది కదా, కామెంట్ మాత్రం చేస్తారు కదా. అయితే ఇది మాత్రం పక్కా. అలా వాళ్ళు పెద్దగా మా మేడం హైదరాబాద్లో నేర్ నేర్చుకున్నారంట. చాలా బాగా ఎంత చిన్న బ్లౌజ్ అయినా మా మేడము కట్ చేసి చూయించేదండి నాకు. ఒక బ్లౌజ్ అనేది వాపస్ కస్టమర్కి ఇచ్చేది లేదు, ఎంత తక్కువ బ్లౌజ్ అయినా. మేడం ఫ్రంట్ మున్ వెనక భాగము చేతులు మాత్రం కంపల్సరిగా నీట్గా తీయించి ప్యాచెస్ లేకుండా ముందు భాగంకి ప్యాచెస్ అనేది పడితే పర్లేదు అని చెప్పేదండి మాకు.
అయితే నేను ఆ బ్లౌజు కుట్టడం అనేది, అడ్జస్ట్మెంట్ అనేది నేను అది చాలా బాగా నేర్చుకున్నాను అక్కడ. ఇప్పుడు నేను సక్సెస్ అని అయ్యానంటే నిజంగా ఇంట్లో ఉండి ఒక సగ భాగం నేను సక్సెస్ అయ్యాను. ఇంకా అక్కడికి వెళ్ళి పూర్తి సక్సెస్ అనేది వచ్చింది. ఇప్పుడు మగ్గం వర్క్ బ్లౌజ్ కానీ, వర్క్ బ్లౌజ్ కానీ, ఏ బ్లౌజ్ కానీ నేను కుట్టేస్తానండి క్షణంలో. ఇక్కడ రాత్రి ఇచ్చి పొద్దున ఆరు గంటలకల్లా ఇవ్వాలంటే ఇచ్చేస్తానండి, ఎన్ని బ్లౌజులైనా పర్లేదు. పొద్దున మూడు గంటలకు లేచి కుడతానండి. నేను అలానే కుట్టేదాన్ని. నాకు ఎందుకో ఇప్పుడు కొంచెం అవ్వట్లేదు, అందుకని మేడంవి కుట్టట్లేదు. కానీ చాలా మటుకు అక్కడవే తెచ్చి కుట్టేదాన్ని అండి. ఇంకా ముందు ముందు వీడియోలో ఇంకా స్టోరీస్ చెప్తాను నేను, నా టైలరింగ్ జర్నీ అనేది. మరి నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. టైలరింగ్ని చూయించే వాళ్ళది రాని వాళ్ళు బాగా అర్థం చేసుకొని ఇంటి దగ్గరే ఉండి కుట్టుకోండి. మాకు అప్పట్లో ఇలా తెలిసేది కాదు. మేము నేర్చుకోవాలన్నా ఒకటి ఏదైనా అడగాలన్నా ఇప్పుడు యూట్యూబ్లో ప్రతి ఒక్కటి డౌటు మీకు కన్ఫర్మ్ చేయడానికి యూట్యూబ్లో టైలరింగ్ కూడా చాలా బాగా చూపిస్తున్నారండి. నేను ఇంటి దగ్గర ఉండి నేర్చుకునే వాళ్ళకి ఇదే చెప్తాను. చూడండి, మనం ఏదే కానీ నేర్చుకోవాలంటే మనం క్లాసెస్కే వెళ్ళేది అవసరం లేదు. కానీ అక్కడ ఎదుట వాళ్ళు చెప్పేది అర్థమయ్యే అవగాహన మనలో ఉండాలండి. అప్పుడు ఏదైనా మన ముందుకు వస్తుంది. ఇది మాత్రం నిజం. ఇంకా ఇంతేనండి. ఇంకా బ్లౌజ్ కటింగ్ చేసేసి దీన్ని కుట్టేశానండి. కుట్టేసి ఇంకా కస్టమరు అర్జెంట్ కావాలన్నారు, ఇంకా కుట్టేసి పెట్టాను. వాళ్ళు వస్తారండి. లైక్ చేయండి. చూడండి ఫినిషింగ్ అయిన తర్వాత ఎంత చిన్న నడుము వాళ్ళది.